ఒకవేళ prabhas గారు మాట్లాడుంటే ఏం మాట్లాడేవాడివి ఆ సెట్‌లో?
ఏమో అక్క, ఆయనే మాట్లాడేవాళ్ళు ఏ సిచ్యువేషన్లో మాట్లాడేవాళ్ళు దాన్ని బట్టి ఉంటుంది.
<laughs> ఓకే. అంటే నేనే అన్నా సీన్ చేసేది. సో అని చెప్పేవాడివా? లేకుంటే సినిమా విషయాలు చెప్పేవాడివా?
సినిమా విషయాలే చెప్పేవాడిని అక్క. ఆబ్వియస్గా ఇప్పుడు ఆయన తెలుసుకుంటారు ఇప్పుడు నేనేంటి ఏ సీన్ చేశాను అన్నట్టు తెలుసుకుంటారు కాబట్టి నేను మళ్ళీ వెళ్ళి చెప్పలేను కదా అక్క. ఇప్పుడు నేను ఈ క్యారెక్టర్ చేస్తున్నా ఆయనకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. సో ఇంకా సినిమా గురించి మాట్లాడడం చిన్న చిన్నగా అది.
ఓకే. ఫైనల్‌గా సినిమా రిలీజ్ అయింది. సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. అంటే ఇప్పుడు మిమ్మల్ని prashanth neel గారు కానివ్వండి, లేకుంటే పృథ్వీ గారు కానివ్వండి, prabhas గారు కానివ్వండి, ఈ చిన్నప్పటి సీన్స్ అనేవి చాలా బాగా వచ్చాయి అనేవి ఏమైనా కాంప్లిమెంట్ ఇవ్వడం జరిగిందా?
అక్క అంటే నేను పృథ్వీ సార్ని కలిసా కాబట్టి మొత్తం లూసిఫర్ టీమ్
ఓకే. అయింది. ఓకే.
మొత్తం లూసిఫర్ టీమ్ అంతా ప్రతి ఒక్కరు చాలా బాగా చేసావు, గుడ్ వర్క్ అన్నాం, అలా కాంప్లిమెంట్స్ ఇచ్చారు.
ఈ prabhas గారు ఇంకా prashanth neel గారు?
prashanth neel గారు ఇచ్చారు. నేను డబ్బింగ్ అయిపోయి ఇంకా నాది మొత్తం అయిపోయింది, డబ్బింగ్ చెప్పేసా, వెళ్ళిపోయే ముందు కూడా గ్రేట్ జాబ్ మ్యాన్ అనేసి అన్నాం. అలా అప్పుడప్పుడు సార్ పెద్ద కాంప్లిమెంట్స్ ఇయ్యరు కానీ ఇస్తా ఉంటారు అప్పుడప్పుడు మధ్య మధ్యలో.
ఓకే. <laughs> సినిమాలో ఇస్తా ఉంటారనమాట. బాగుంది ఇక్కడ, గుడ్, బాగా చేసావని.
మధ్యలో.
సో డబ్బింగ్ కూడా ఓన్ గానేనా నువ్వు?
ఆ డబ్బింగ్ తెలుగులో నాకు.
తెలుగులో ఓనేనా? ఓకే. అంటే నీ షూట్స్‌కొచ్చేసరికి ఎప్పుడెళ్ళేవాడివి? ఏమైనా ఇబ్బంది పెట్టేవాళ్ళా? లైక్ నీకు కొంచెం ఏమైనా బాలేనప్పుడు, లేదు సార్ నేను ఈరోజు రాలేను ఆ టైప్‌లో ఏమైనా చెప్పేవాడివా? ఎళ్ళేవాడివా?
ఆ షూట్ చేసేటప్పుడు ఎప్పుడు అలా లేదక్క, చాలా బాగా చూసుకునేవాళ్ళు హోంబాలే ప్రొడక్షన్స్ వాళ్ళు. సో ఎప్పుడు అలా లేదు, టైంకి వెళ్ళిపోయేవాళ్ళం, చేసుకొని వచ్చేసేవాళ్ళం. ఎప్పుడు ఒంట్లో బాగోకపోవడం ఎప్పుడు జరగలే ఆ షూట్లో ఉన్నప్పుడు.
ఓకే. అంటే ఈ షూట్స్ సీన్స్ అన్నీ ఇక్కడే హైదరాబాద్‌లోనేనా? లేకుంటే ఇంకెక్కడైనా వేరే వేరే ప్లేసెస్‌లో ఏమైనా ప్లాన్ చేసారా?
మా సీన్స్ అన్నీ ఆర్ఎఫ్సి రామోజీ ఫిలిం సిటీలో జరిగాయి. ఆ చిన్న చిన్న మాంటేజెస్ మీరు చూస్తే వెనకాల బోట్ వెళ్దాం, సముద్రం ఉండే మాంటేజ్.
అదే. అవునా?
వేరే సీన్ తీయడానికి మ్యాంగ్లూర్ వెళ్ళినప్పుడు పనిలో పని మా మాంటేజెస్ కూడా అక్కడే తీసేద్దామని అక్కడ తీశారు మ్యాంగ్లూర్లో.
ఓకే. మూవీ రిలీజ్ అవ్వక ముందు ఫీలింగ్ ఎలా ఉండే నీకు? సినిమా మీద ఎక్స్‌పెక్టేషన్స్?
నాకు కోర్ పాయింట్ ఇదంతా తెలుసు కాబట్టి నేను నార్మల్గానే ఉండే. అంటే ఎక్స్పెక్ట్ ఇప్పుడు తెలియని వాళ్ళు ఫ్యాన్స్ అంటే కొంతమంది తక్కువ పెట్టుకుంటారు, కొంతమంది ఎక్కువ పెట్టుకుంటారు.
అవును.
బట్ నాకు తెలుసు కాబట్టి నేను స్టేబుల్గా ఉన్నా అలా.
ఇంకొకటేందంటే 'కేజీఎఫ్' రాఖీ బాయ్ కూడా ఇందులోకి అంటే ఇలా వచ్చే అవకాశాలున్నాయి. లైక్ అని ఒక టాక్ వస్తుంది. అది ఎంతవరకు నిజమంటావు?
లేదా ఇప్పుడు సినిమా చూసిన ప్రతి ఒక్కరికి తెలిసిపోయి ఉంటుంది.
ఓకే.
ఆ వాకింగ్ స్టైల్ ఒకరిది చూసి అది రాజమన్నారు వాళ్ళ నాన్నది, రాకీ బాయ్ వచ్చాడు అనుకున్నారు ఇప్పుడు థియేటర్లో.
అవును. అవును. అదే. అవును. అంటే బ్యాక్ సైడ్ నుంచి లైక్
అవునవును, బ్యాక్ సైడ్ నుంచి వాకింగ్ స్టైల్ అంతా చూసి. నెక్స్ట్ చూసుకుంటే ఈశ్వరీరావు మ్యామ్, కేజీఎఫ్లో ఒక క్యారెక్టర్, దీంట్లో ఒక క్యారెక్టర్. గరుడా సార్, గరుడారామ్ సార్, కేజీఎఫ్లో గరుడ క్యారెక్టర్, దీంట్లో రుద్ర క్యారెక్టర్.
అవును.
సో సేమ్ మనుషులే ఉన్నారు, బట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు రాకీ బాయ్ వచ్చే ఛాన్సెస్ ఉండవు కదక్క.
అంటే సెకండ్ హాఫ్‌లో మేబీ ఎక్కడైనా టచ్ చేసే అవకాశాలున్నాయా అట్లా?
లే అస్సలు వీడు ఈ క్యారెక్టర్సే, ఈ మనుషులే వేరే క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు ఇంకా డిఫరెంట్ యూనివర్స్ ఇది ఇంకా మొత్తం.
ఓకే.
అంటే ఇక్కడ ఇప్పుడు అంటే పృథ్వీ గారు నీకు ఇంకో మూవీలో ఛాన్స్ ఇచ్చారు అనేది విన్నాము, అది నిజమేనా?
అదే అక్క, lucifer 2, అదే దాని గురించి.
ఓకే. అది అంటే అది ఆల్రెడీ షూట్ స్టార్ట్ అయిపోయింది.
ఫస్ట్ షెడ్యూల్ అయింది, ఇంకా 2 షెడ్యూల్స్ ఉన్నాయి.
ఓకే. అంటే ఇప్పుడు salaar మూవీ రిలీజ్ చేస్తాం అన్నప్పుడు ఏదో ఒక అడ్డంకి పడి ఆపేయడము. సో ఇట్లా చాలా సార్లు చెప్పారు, మూవీ ఇప్పుడు వస్తుంది, మళ్ళీ పోస్ట్ పోన్ అయింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది, అట్లా ఇట్లా అని. సో అప్పుడు నీ ఫీలింగ్ ఎలా ఉండే?
స్టార్టింగ్ September 28 postpone అన్నప్పుడు నేను వేరే షూట్లో ఉండి అన్నోళ్ళకి కాల్ చేశాను, అన్న ఏంటన్న అంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా రాలే, ఈ మీమ్స్ వాళ్ళు పెట్టడం తప్ప.
అదే అవును.
నేను వెంటనే కాల్ చేసి అడిగితే నిజంగా పోస్ట్పోన్ అయిపోయిందిరా, మళ్ళీ ఎప్పుడు చేస్తారు తెలియదు అంటే ఫుల్ డిసప్పాయింట్ అయ్యి అప్పుడైతే.
<laughs> ఓకే.
బట్ పోస్ట్పోన్ అవ్వడం మంచిదైంది, ఇంకొంచెం బెటర్మెంట్ అవుట్పుట్, దాని మంచి అవుట్పుట్ కోసమే కదా అక్క చేసింది.
అవును. అంటే ఇంకెన్ని మూవీస్ ఉన్నాయి ప్రజెంట్ నీకు?
ప్రజెంట్ చేస్తున్నా ఒక 4-5 చేస్తున్నా.
ఓ, ఏం అసలు ఇంత చిన్న ఏజ్లోనే ఇంత పెద్ద పెద్ద వాళ్ళతో, prashanth neel గారు, prabhas గారు, పృథ్వీ గారు, ఇంత పెద్ద పెద్ద వాళ్ళతోనేనా?
<laughs> అలా కుదిరింది అక్క, అలా కుదిరింది.
<laughs> నెక్స్ట్ వచ్చాయి కూడా. అంటే ఇప్పుడు సెలెక్ట్ చేసుకుంటావా, నేను వీళ్ళతోనే చేస్తాను, లేకుంటే నాకు ఏది వచ్చినా చేస్తాను అని అనుకుంటావా?
అలా ఏం లేదక్క, క్యారెక్టర్ మంచిది, మంచి యాక్టింగ్ స్కోప్ ఉందంటే ఏదైనా చేసేస్తా ఎవరితో.
10th class కదా ఇప్పుడు?
10th.
ఏమనేవారు prashanth neel గారు?
అది ఫస్ట్ నార్మల్ షూట్లో ఉన్నప్పుడు అడగడం, ఏ క్లాస్ చదువుతున్నవారు అంటే 10th అంటే, మరి వెళ్ళి సరిగ్గా చదువుకోరా, పాస్ అయిపో, లేదంటే మీ పేరెంట్స్ నా దగ్గరికి వచ్చి డాక్టర్ చేద్దాం అనుకున్నా ఇలా చేస్తాను అంటే, నేనేమో డాక్టర్ కాదు సార్ నేను యాక్టర్నే అని చెప్పడం.
<laughs> నన్ను తింటారు. అవును.
తర్వాత ప్రతిసారి ఇంకా 2 టైమ్స్ అన్నారు. అదే సిచ్యువేషన్లో ఒకసారి ఎలాగోలా పాస్ అయిపోరా అంటే, సరే ఓకే సార్ 70-75% కన్ఫర్మ్ అంటే, అదేంది పాస్ అవ్వడానికి 75% నీకుందా అంటే, కాదు సార్ నేను 70-75% స్కోర్ చేయగలను అంటే, ఓ అయితే ఓకే అనేయడం.
<chuckles>
సో వెళ్ళే ముందు కూడా ఎలాగోలా 10th pass అయిపోరా అని చెప్పేసి వెళ్ళడం నా ర్యాప్ అప్పుడు అలా.
ఈ అంటే ఈ మూవీ షూటింగ్ జరుగుతున్నప్పుడు ఫన్నీయెస్ట్ థింగ్స్ ఏమైనా ఉన్నాయా నీకు? అంటే మెమోరీస్ కానీ ఫన్నీ థింగ్స్ ఏవైనా?
ఇదే అక్క ఈ 10th క్లాస్దే అది కొంచెం బాగా కామెడీ చేయడం. మిగతా అంతా వర్క్లో ఉండేవాళ్ళం కాబట్టి పెద్ద మాట్లాడడానికి వీటికి పెద్ద టైం ఉండేది కాదు. ఈ మన సెకండ్ షెడ్యూల్లో కొంచెం టైం దొరకడం, అలా మాట్లాడడం.
అంటే ప్రతి షూట్కి వచ్చేవారా తను? ప్రతి మీరు చేసే ప్రతి సీన్ దగ్గర ఉండే.
నీల్ సారే కదా, ఆయనే కదా అక్క డైరెక్టర్. ఇంకా మా ఆయన మాత్రం దగ్గరుండి ప్రతిదీ చూసుకునేవాళ్ళు.
అంటే మేకప్ దగ్గర నుంచి హెయిర్ లైక్ మొత్తం డ్రెస్సింగ్ కూడా.
అంటే ఇదంతా అన్నోళ్ళు చేసేవాళ్ళు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ అన్నోళ్ళు ప్రతిదీ చేపిచ్చి ready చేసి Acting కాస్ట్యూమ్తో సహా నీల్ సార్ దగ్గర తీసుకెళ్ళేవాళ్ళు.
Costume designers. Okay.
అప్పుడు సార్ ఏమైనా చేంజెస్ ఉంటే చెప్పేవాళ్ళు.
నిన్ను సెలెక్ట్ చేయడానికి నువ్వేం రీజన్ అనుకుంటున్నావు చెప్పు నీలో?
సేమ్ పృథ్వీ సార్ లాగా లుక్ ఒకటి, యాక్టింగ్, ఈ రెండు అనుకుంటున్నా.
నేనేమనుకుంటున్నానంటే నీ హెయిర్ అనుకుంటున్నా.
<laughs> అంటే హెయిర్ స్పెషల్గా చూడలేదు, బట్ నేను వేరే మూవీస్‌కి పెంచా.
<laughs>
ఇంకా దీనికి ఇదే లుక్‌లో వచ్చా. ఇంకా సార్ ఏమో చూడడం, వీడి మొహం కంటే వీడి ఎంటికలు ఎక్కువ కనిపిస్తున్నాయి, యాక్ట్ చేస్తున్నాయి అన్నట్టు వెనక్కేసేయమనడం అలా.
<laughs> ఆ! అంటే లైక్ చాలా న్యాచురల్‌గా ఉన్నాయి.
హ్మ్.
చాలా మందికి కానీ లైక్ విగ్గులు పెట్టడమో, లేకుంటే సమ్ ఇంకేదైనా హెయిర్ స్టైల్ చేయడమో అట్లా చేస్తారు కదా!
హ్మ్.
జస్ట్ ఎంత న్యాచురల్‌గా ఉందంటే సినిమాలో అసలు మామూలుగా లేదు. పిచ్చెక్కిచ్చారు మీరంతా అసలు.
Thank you అక్క.
అట్లుంది.
<chuckles> Thank you.
<laughs> So, me friends గాని, రిలేటివ్స్ గాని ఇంకా అంటే కాంప్లిమెంట్స్ ఇచ్చారా? ఫోన్స్ ఏమైనా గాని మెసేజెస్?
హ్మ్. అక్క అంటే ఫ్రెండ్స్ సినిమాకెళ్ళడం, మెసేజ్ చేయడం బా చేసేవారనడం.
హ్మ్.
ప్రతి ఒక్కరు టీచర్స్, రిలేటివ్స్ అందరూ వీడియోలు పెట్టడం నావి.
ఓకే. టీచర్స్ ఏమనేవాళ్ళు? అంటే కాదు అదొక భయం ఉంటది కదా! వామ్మో! సినిమా టీచర్ <chuckles> అట్లా అని.
<chuckles> ఆ! అంటే టీచర్స్ కూడా చాలా సపోర్టివ్‌గా ఉండేవాళ్ళక్క.
హ్మ్.
మెసేజ్ పెడతా ఉంటారు ఇప్పటికి congratulations for the blockbuster అని.
హ్మ్.
సో, అలా చాలా సపోర్టివ్‌గా ఉంటారు.
ఓకే.
హ్మ్.
నెక్స్ట్ prashanth neel గారితో ఏమైనా ఇంకా మూవీస్ ఉన్నాయా? లైక్ ఇదేనా?
అదేమో అక్క నాకు తెలిసి మరేమో అది నీల్ సార్ విజన్ ఎలా ఉంటదో.
ఓకే.
బట్ నేనైతే ఇప్పటివరకు సలారే చేశా సార్‌తో.
అంటే చెప్పాలనుకోవట్లేవా?
ఆ! అలా ఏం లేదక్క.
లేకపోతే <laughs> నువ్వు ఇంతకు ముందు ఏది అడిగినా కూడా సినిమా చూడండి, సినిమా చూడండి, సినిమా చూడండి.
నాకే తెలీదు ఇంకా. ఆ! అవునవును.
ఆ డైలాగులే కదా! అందుకే ఇప్పుడు ఇంకా అది ఏమంటారు రిలీజ్ అవ్వట్లేదు, అనౌన్స్ చేయలేదు కాబట్టి ఏమో తెలీదు, చూడాలి.
హ్మ్. అహా!
<laughs>
లేదక్క అలాగా నాకే నిజంగా తెలీదు. ఆ!
ఓకే. ఒకవేళ అవకాశం వస్తే మాత్రం మామూలుగా ఉండదేమో ఇంకా.
ఆ! తప్పకుండా.
ఓకే. prabhas గారితో అంటే లైక్ ఏదైనా సినిమా చేయాలి అంటే ఈ మూవీలో నువ్వు ఎట్లా కలవలేదు.
హ్మ్.
నెక్స్ట్ ఆయనతో ఏదైనా చేయాలనుకుంటున్నావా?
అక్క అనుకుంటాం. బట్ అది రావడం వేరు గదా! సో హ్మ్.
వస్తది రాదు అనేది సెకండరీ అదంతా. బట్ నీ ఆలోచన.
ఆ! అక్క తప్పకుండా prabhas సార్‌తో చేయడానికొస్తే తప్పకుండా చేస్తా.